Hello friends, welcome to my channel Malli Rajavarapu. ఈరోజు టాపిక్ ఏంటంటే పిల్లలకి హాఫ్ డేస్ జరుగుతూ ఉన్నాయి. ఇంకొన్ని రోజుల్లో హాలిడేస్ కూడా వచ్చేస్తుంటాయి. అదేనండి సమ్మర్ హాలిడేస్. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని మేనేజ్ చేయడం అంటే అబ్బాబాబాబా మనకి ఇంకా ఫుల్ టైం వర్క్ అనమాట. ఈ సమ్మర్లో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పిల్లల కోసం అనేది ఈ వీడియో ఉంది. మీకు నచ్చితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వేసవిలో అయితే నీటి వినియోగం బాగా పెంచుకోండి అనమాట. రోజుకు కనీసం 3 నుండి 4 లీటర్ల నీరు తాగండి. అలాగే పిల్లల చేత కూడా తాగించండి. కొబ్బరి నీరు, చెరుకు రసం లాంటివి అన్నమాట. అలాగే ఎండలో నేరుగా తిరగకండి. ఉదయం 11 నుండి సాయంత్రం 4 గంటల మధ్య ఎక్కువగా వేడి ఉంటుంది. అత్యవసరమైతే తలపై గుడ్డ లేదా కూల్ గ్లాసులు వాడండి. తేలికపాటి ఆహారం తీసుకోండి. మసాలా మరియు నూనె పిండి వంటకాలను తగ్గించండి. ఎక్కువగా పళ్ళు, కూరగాయలు, సలాడ్లు తీసుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యపరంగా చూసుకుంటే హీట్ స్ట్రోక్ నివారించేందుకు అంటే వడదెబ్బ నివారించేందుకు తరచూ నీరు తాగాలి. డిహైడ్రేషన్ వస్తే వెంటనే ORS తీసుకోవాలి. ఓవర్ రీహైడ్రేషన్ సొల్యూషన్ అన్నమాట. చర్మ సంరక్షణ కోసం సన్స్క్రీన్ లోషన్ వాడాలి. ఇంటి పరిసరాల్లో శుభ్రత పాటించాలి. చెత్త లేకుండా ఉంచాలి. దోమల నుంచి రక్షణ కోసం దోమతెరలు వాడాలి. వ్యాయామం లేదా యోగా వేడి తక్కువగా ఉన్న సమయాల్లో చేయడం చాలా మంచిది. అనగా సాయంత్రం వేళల్లో యోగా చేయడం చిన్నపిల్లలకి చాలా ఆరోగ్యకరం. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కువగా సన్ స్క్రీన్ అప్లై చేయాలి. ఇది చర్మాన్ని సూర్యరశ్మి నుండి రక్షిస్తుంది. విట్రిస్ లేదా అగ్నిపరమైన పొడులు వేడి నుంచి చర్మాన్ని రక్షించడానికి మాయిశ్చరైజర్ లేదా ఆలివ్ ఆయిల్ ఉపయోగించాలి. తాజా పండ్లు మరియు ఆకుకూరలు వీటిని తీసుకోవడం వల్ల శరీరానికి మేలు జరుగుతుంది. ఇవి విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ ఇస్తాయి. జ్యూస్ లేదా కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తాగడం వల్ల శరీరం హైడ్రేట్ అయినట్లుంటుంది. చెరుకు రసం తీసుకోవడం కూడా చాలా మంచిది. యాక్టివిటీస్ అండర్ the sun, బహిరంగ ఆటలకు పెరిగిన అవకాశాలు. వేసవికాలం పిల్లలకు బహిరంగ ఆటలు మరియు శారీరక శ్రమలో పాల్గొనడానికి అవకాశాన్ని అందిస్తుంది. ఇది వారి శారీరక మరియు మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. తల్లిదండ్రులు పిల్లలను వేసవి నెలల్లో చదవడానికి మరియు విద్యా కార్యకలాపాల్లో పాల్గొనడానికి ప్రోత్సహించవచ్చు. పార్కులు మరియు ఆట స్థలాలు వంటి సురక్షితమైన మరియు ఉత్తేజకరమైన బహిరంగ ప్రదేశాలకు అందించడం ద్వారా తల్లిదండ్రులు తమ పిల్లలను బహిరంగ ఆటలలో పాల్గొనమని ప్రోత్సహించవచ్చు. అలాగే వడదెబ్బకు వైద్య చికిత్స తీసుకోవడంతో పాటు అది రాకుండా ముందస్తు జాగ్రత్తలు చాలా ముఖ్యం. ఇందులో హైడ్రేటెడ్గా ఉండడం, రోజులో అత్యంత వేడిగా ఉండే సమయాల్లో కఠినమైన కార్యకలాపాలకు దూరంగా ఉండడం, వదులుగా మరియు లేత రంగు దుస్తులు ధరించడం మరియు నీడ ఉన్న ప్రదేశాలలో తరచుగా విరామం తీసుకోవడం వంటివి ఉన్నాయన్నమాట. అలాగే కాటన్ దుస్తులు ధరించడం చాలా మంచిది. ఇవన్నీ చిన్న చిన్న విషయాలను పాటించడం వల్ల చిన్నపిల్లలను వడదెబ్బ నుంచి అలాగే వేసవి వేడి నుండి రక్షించవచ్చు. హాలిడేస్లో పిల్లలకి కొన్ని ఇంట్రెస్ట్లు ఉంటాయి. కొంతమంది స్విమ్మింగ్ నేర్చుకోవాలని, డ్యాన్స్ నేర్చుకోవాలని, అలాగే మ్యూజిక్ నేర్చుకోవాలని ఉంటుంది. ఎవరి ఇష్టాన్ని పిల్లల్ని వాళ్ళ ఇష్ట ప్రకారం కొన్ని క్లాసెస్కి అయితే పంపించడం వల్ల వాళ్ళు సమ్మర్ని బోర్ కొట్టకుండా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే ఈవినింగ్ సమయాల్లో పార్కుకి తీసుకెళ్ళడం వల్ల వాళ్ళు కొంచెం ఆహ్లాదకర.
జ్ఞాన నంద మయం దేవం నిర్మల స్ఫటికా కృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం
ఉప
మహే. Very good. Clap.
జ్ఞానానంద మయం దేవం నిర్మల స్ఫటికా కృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానంద మయం దేవం నిర్మల స్ఫటికా కృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే.